నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, వాస్తు జ్యోతిష శిక్షణా నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnayak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్ ముందుగా మీకు Tholi Ekadasi శుభాకాంక్షలు సార్.
మీకు మన ప్రేక్షకులందరికీ కూడా విష్ణు అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
24 ఏకాదశుల్లో ఈ తొలి ఏకాదశికి చాలా చాలా పెద్ద పీటను వేస్తారు ఖచ్చితంగా.
అవును. అవును.
ఏ ఏకాదశి చేసినా చేయకపోయినా తొలి ఏకాదశిని మాత్రం ఖచ్చితంగా అయ్య బాబోయ్ తొలి ఏకాదశి అని చెప్పి గుళ్ళల్లో బోర్లు తీరుతారు జనాలు.
అవును. అవును.
సో తొలి ఏకాదశి వచ్చేస్తోంది. ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి నాడు స్వామి యోగ నిద్రకు ఉపక్రమించేటటువంటి రోజుగా మనందరికీ తెలిసినటువంటి రోజే.
అవును. అవును.
మరి Tholi Ekadasi ఎలాంటి వైశిష్ట్యంతో వస్తోంది? ఆదివారంతో వస్తోంది కాబట్టి మరి ఎలా ఆ రోజున వినియోగించుకోవచ్చు ఒక్కసారి మీ ద్వారా సార్.
అవును. తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదైనా ఒక వారంతో మొదలైనప్పుడు, ఒక నక్షత్రంతో మొదలైనప్పుడు దానికి ఒక ప్రిడిక్షన్ ఉంటుంది. మనకెందుకు ఉగాది ఉంటుంది చూసారా?
అవును సార్.
ఉగాది ఏ రోజు వస్తే ఆ సంవత్సరం ఆ అధిపతి రాజు అవుతాడు.
రాజు అవుతాడు.
ఇప్పుడు ఈ సంవత్సరం మనకి రవి అయ్యాడు, ఎందుకు ఆదివారం వచ్చింది కాబట్టి.
ఆదివారం వచ్చింది.
అలాగే ఏ ఏ రోజుల్లో రవి ఇందులో ప్రవేశిస్తే వాళ్ళు ఎలా అవుతారో, ఇక్కడ మనం ఏకాదశి విషయంలో, తొలి ఏకాదశి విషయంలో ఆ రోజు నక్షత్రం ఏమైంది, ఆ రోజు వారం ఏమైంది అనేది చాలా పర్టికులర్గా తీసుకుంటాం. తీసుకుని దానికి తగ్గట్టుగా స్వామివారిని అర్చించడంలో కానీ, ఆ దేవతామూర్తిని చేయడంలో కానీ మంచి ఫలితాలు ఉంటాయి. ఆ ఆదివారము విశాఖ నక్షత్రం ఆ రోజు వచ్చినందుకు పర్టికులర్గా సూర్యుడిని ఎక్కువ ఆరాధించాలి. విష్ణువునే సూర్యుడిగా భావిస్తూ ఆరాధించినట్లయితే మొట్టమొదటిగా వీళ్ళకి అపకీర్తి పాలైపోయామంటుంటారు చూసారా, ఏమంటారంటే నా లైఫ్ అంతా ఇలా అయిపోయింది అది ఇది అని, వాళ్ళు ఆ దోషం నుంచి బయటపడతారు. ముఖ్యంగా మీరు ఎప్పుడైనా గమనించండి, తొలి ఏకాదశి రోజు చంద్రుడు తులారాశి ఎండింగ్లో వృశ్చికంలో ఇలా ఉంటాడు ఎప్పుడు కూడా. చంద్రుడు ఆ డౌన్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా ఎప్పుడైనా మీరు గమనించండి, ఎనీ ఇన్సిడెంట్ అంటే మానసికంగా ఇబ్బంది పడి మరణించారనో, మానసికంగా స్థిమితం సరిగ్గా లేక ఇబ్బంది పడ్డారనో సిచ్యువేషన్స్ అన్నీ కూడా వాళ్ళ పర్సనల్ చార్ట్లో మూన్ బాగోకపోవడం వల్ల, లేకపోతే వాళ్ళకి ఇప్పుడుండే గోచారంలో చంద్రుడు నీచ స్థానాల్లోనే పాపగ్రహాలతో కలిసినప్పుడు ఈ ఇన్సిడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ జరుగుతాయి.
సార్.
అందుకని మన వాళ్ళు ముందు రోజుగా మనం తొలి ఏకాదశి చేసుకున్నప్పుడు మన మనసంతా కూడా దైవం మీద కంప్లీట్గా ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ చేసిందో, ఇంకోటి ఏంటి, మనం ఏం చేస్తాం, ఏకాదశి నాడు ఫాస్టింగ్ చేస్తాం.
అవును సార్.
చాలామంది ఏమంటారంటే కేవలం ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడం మాత్రమే అంటుంటారు. అదొకటే కాకుండా మనం మీకు గనక చక్కగా అంటే ఉండగలిగే శక్తి ఉంటే ఉపవసించడం ఉత్తమం.
ఉపవసించటం చేయాలి.
8 యామములు అని చెప్పారు శాస్త్రంలో ఉంది. దీనికి ఒక యామం ఈజ్ 3 గంటలు, 8 3 24, 24 గంటలు ఉండాలి.
ఉపవాసం
ఉండలేము, షుగరు బీపీ ఏవో ఉన్నాయి, పళ్ళు తినొచ్చు చక్కగా.
పళ్ళు తినొచ్చు, ఇట్లాంటివి చేసుకోవచ్చు. అయితే ఈ ఏకాదశి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే ముఖ్యంగా ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది ఇది.
ఓకే.
ఎందుకంటే రవి ఆదివారం వచ్చిందిగా, సూర్య ఆరాధన చేయడం వల్ల కొంతమందికి ఉంటుంది, అమ్మో దీనికి మందు లేదండి, అసలు ఈ డిజీజ్ ఎవరికి రాకూడని డిజీజ్ వచ్చాయి, అటువంటి ఎటువంటి డిజీజెస్ అయినా కూడా స్వామివారి అనుగ్రహం వల్ల సెట్ అవుతుంది, క్లియర్ అవుతుంది.
అవును సార్. క్లియర్ అవుతుంది. అందులో ఈ స్కిన్ కి సంబంధించి అయితే ఇంత దీర్ఘకాలికంగా ఉంటుందంటే అది అనుభవించిన వాడికి మాత్రమే తెలుస్తుంది.
అవునండి. అవునండి. అవును. అవును.
సో స్కిన్ రిలేటెడ్ కూడా సూర్యుడు.
ఎందుకంటే పూర్వజన్మ కర్మ తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు స్కిన్ డిజీజెస్ వస్తాయి.
అబ్బా.
ఎందుకంటే పూర్వజన్మ కర్మని మనకు అందించేవాడు బుధుడు, రవి తగ్గించేవాడు రవి, అందించేవాడు బుధుడు.
ఓకే.
అందులో రవి పాడైతే ఇంకా ఎక్కువగా ఉంటుంది స్కిన్ రిలేటెడ్ డిసీజెస్ అనేవి.
బాబా
కాబట్టి స్కిన్ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎవరికైనా చూడండి, బుధుడు పాడైనా, రవి రాసులు రవి పాడైనా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. కొంతమందికి అయితే నేను కొన్ని కేసెస్లో స్కిన్ క్యాన్సర్స్ చూసాను. రవి సైన్ బాగా పాడైంది, రవి పాడైపోయాడు అంటే యాక్చువల్గా మీరు గమనించండి, ఎక్కువగా మనకి హెల్త్ ఇష్యూస్ని తగ్గించేది ఎవరు?
అబ్బా.
రవి. సూర్య అనుగ్రహం ఉంటే ఆదిత్యం, ఆరోగ్యం భాస్కరాదిత్యత అంటూ ఉంటారు కదా.
ఆరోగ్యం భాస్కరాలు. అవును సార్.
ఆరోగ్యం భాస్కరాదిత్యత అన్నప్పుడు సూర్య అనుగ్రహం మనకి ఎంత ఉంటే మనకంత ఆరోగ్యం అనేటువంటిది ఉంటుంది.
ఎగ్జాక్ట్.
మరి ఇలాంటప్పుడు మీకు అసలు ఆ సూర్యుడే పాడైపోయాడు అంటే రక్షించేవాడే, ప్రొటెక్ట్ చేసేవాడే పాడైన పరిస్థితి ఏంటి?
ఎంత బుధుడు బాగున్నప్పటికీ ఇదేమీ వర్కౌట్ అవ్వదా సార్?
బుధుడు బాగుంటే ఏంటంటే మీకు కొంచెం నర్వస్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంటుంది బుధుడు బాగుంటే.
అంటే నేను అడిగేది, సూర్యుడు పాడైపోయాడు, రక్షించేవాడు పాడైపోయాడు, కానీ ఇచ్చేవాడు సూపర్ గా ఉన్నాడు, బుధుడు బాగున్నాడు.
అంటే కొంతవరకు బాగుంటుంది కానీ పూర్తిగా బాగోదు.
పూర్తిగా బాగోదు. అంటే మేజర్ గా సూర్యుడే బాగుండాలి.
ఎందుకంటే ఒక దేశానికి, ఒక రాజ్యానికి ఒక శత్రువుల్ని అడ్డుకునే రక్షణ వ్యవస్థ ఉన్నప్పుడు ఉండే రక్షణ వేరు.
అవును సార్.
ఎంత అందులో ఉండే వాళ్ళందరూ ఫైటర్స్ అయినా కూడా అక్కడ వచ్చేటువంటి శత్రువుని ఆపడానికి సరిహద్దుల్లో ఉండాలిగా ఆ రకంగా.
అవును అవును సార్. అవును. సో సూర్యుడు బాగుండాలి.
కాబట్టి సూర్యుడు ఖచ్చితంగా బాగుండాలి. ఇంకోటి ఏంటంటే నేను ఇలా పాడైన వాళ్ళకి సూర్య రశ్మితో ఇబ్బంది వచ్చిన వాళ్ళకి చూశాను. వాళ్ళు ఎండలోకి వెళ్తే వాళ్ళకి పడదు,
అవును అవును, సన్ ఎలర్జీ అని అంటుంటారు.
సన్ ఎలర్జీ అంటుంటారు. ఇదేంటి సన్ ఎలర్జీ ఏంటి, ఎలా బతుకుతాం,
సన్ ఎలర్జీ అయితే ఇంకెలా బ్రతుకుతాం? రాత్రుళ్ళు నిశాచరులు తినలేం కదా.
తిరగలేం కదా. అసలు అది చాలా పెద్ద ఇబ్బంది.
చాలా. యా యా.
అది నేను పర్టికులర్గా సన్ సైన్స్లో అంటే సూర్యుడు రాశిలోను సూర్యుడి దగ్గర బ్యాడ్ పోర్ట్ఫోలియోస్ పడతాయి కొంతమందికి.
ఎట్లా సార్ ఒకసారి?
అంటే ఎలా అంటే వీళ్ళకి అష్టమాధిపతి కానీ, లాభాధిపతి కానీ, 12వ అధిపతి కానీ, షష్టమాధిపతి కానీ సూర్యుడితో కనెక్ట్ అయి ఉంటారు. అప్పుడేంటి సూర్యుడే ఇబ్బంది ఇవ్వాలి.
ఓకే. బా.
ఇప్పుడు సన్ పాడైనప్పుడు చాలా మందికి తండ్రి చూసుకోడు సరిగ్గా, తండ్రి దూరంగా ఉంటాడు.
అంతే.
మూన్ పాడైతే తల్లి దూరంగా ఉంటుంది.
తల్లిదూరం.
దీనికి కారణం ఏమిటి అంటే వీళ్ళు పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ. ఆ రకంగా సూర్య సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటే ఈ ఏకాదశి చేయడం వల్ల పోతాయి. ఒకటి, సూర్య అనుగ్రహం కలుగుతుంది. సహజంగానే మనకి ఏకాదశి నాడు ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా రావాల్సినటువంటి హెల్త్ ఇష్యూస్ చాలా తగ్గిపోవడము, క్యాన్సర్ లాంటి ప్రాణాంతకమైనటువంటి జబ్బులు కూడా తగ్గుతాయని ఒక అతను జపాన్లో దాని మీద రీసెర్చ్ చేసి నోబెల్ బహుమతి కూడా పొందడం అందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
నోబెల్ కూడా పొందాడు. అవును
అది మన వాళ్ళు చేస్తుంటే మనకు అంత వచ్చేది కాదు.
అవును అవును.
ఎక్కడో జపాన్లో చేశారు కాబట్టి రుచి రుచి.
పుల్లకూర రుచి, పొరుగింటి పుల్లకూర రుచి.
<laughs> పాపం మన వాళ్ళు ఎప్పటి నుంచో ఋషులు అందరూ గొంతు చించుకొని చెప్పినా సరే వినలేదు, కానీ అతను ఎవరో చెప్పినప్పుడు మాత్రం వింటున్నారు. అదొక సంతోషం.
అదే ఆచరించటమే కదా మనకు కూడా కావాల్సింది.
<laughs> ఆయన కూడా పుణ్యం కట్టుకున్నాడు, కావాల్సింది పుణ్యం కట్టుకున్నాడు మొత్తం మీద ఆయన చేసి.
Right right sir, right.
అది. ఇంకోటి ఏంటంటే బాగా అంటే వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది ఉంది అంటే పొట్టకి సంబంధించిన ఇబ్బంది ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఏకాదశి నాడు మంత్రం చదువుతూ జలం పుచ్చుకుంటుంటారు.
So
మరి నీళ్ళు తాకుండా ఉండలేరు కదా.
ఎలా సార్?
విష్ణు సహస్రనామాలు కానీ అక్కడే పెట్టి అలా చూస్తూ విష్ణు సహస్రనామాలు చదవడం, లేకపోతే ఒక స్పూన్తో తీసుకొని విష్ణు సహస్రనామాలు ఒక నామం చదివి ఇందులో వేయడం, లేదా లలితలో ఇది చదివి వేయడం.
ఓ
లేదు అంటే ఇంకా బెస్ట్ లలిత సహస్రనామాల్లో నామం ఉంటుంది, ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని. ఇది కనుక చదువుకుంటే కూడా వీళ్ళకి సూర్య అనుగ్రహం కలుగుతుంది. నేను చిన్న పిల్లలు ఉంటారు కదా, ఇప్పుడు 1 year 2 years babies, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. అప్పుడు వాళ్ళు పిల్లల్ని మంత్రం చదవమంటే చదవలేరు.
చదవలేరుగా.
అలాంటప్పుడు ఈ తల్లిదండ్రులు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్య రూప కలికల్మషనాశిని నమః అని చూసుకుని వాళ్ళు వేసేసుకుని అలా ఒక్కొక్కటి చేసుకుని అది ఇచ్చిన ఏకాదశి నాడు బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఓకే అట్లా ఒక 108 ఇప్పుడు పర్టికులర్ ఇది ఒకే నామం 108 సార్లు చేసి చేయొచ్చా సార్?
చేయొచ్చు, చేసి చేయొచ్చు.
ఆ వాటర్ పిల్లాడికి పట్టించటం.
పిల్లడికి పట్టించడం చేస్తే కూడా హెల్త్ ఇష్యూస్ అనేవి తగ్గుతాయి.
Right sir, right.
అయితే ఈ ఏకాదశికి ఉండేటువంటిది ఏంటంటే ముఖ్యంగా సంతానహీనత ఎవరికైనా ఉంటే చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా పనిచేస్తుంది వీళ్ళకి. ఎందుకంటే వృశ్చికంలోకి వెళ్తున్న చంద్రుడు తులలో ఉన్నాడు ఏకాదశి సమయానికి, కానీ వృశ్చికంలోకి వెళ్తున్నాడు మళ్ళీ తర్వాత. దీనివల్ల కొంతమంది చూడండి లేడీస్కి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి ఉంటాయి సార్, అవి క్లియర్ అవడానికి బాగా పనిచేస్తుంది.
Right sir. So అన్ని రకాల సార్.
ఇంకోటి ఏంటంటే మీరు గమనించండి, ఏ జీవైనా సరే దానికి హెల్త్ బాగాలేదంటే ఫస్ట్ తినడం మానేస్తుంది.
అవును, లంకణం పరమ ఔషధం.
ఔషధం మనమే తింటాం.
మనం అంటే ఇప్పుడు జ్వరంగా ఉంది కదండి ఏం తినాలి అని ఫస్ట్ అడుగుతాం.
జ్వరంగా ఉందంటే ఏం తినాలి ఏం తినకూడదు కాదు, ఏమే ఏ ఐటమ్స్ తినాలి రెస్ట్ రాసుకుంటాం.
ఏం తినాలి? ఎగ్జాక్ట్లీ. సరే ఇంకే మీరు బాధపడ.
మన నోరే ముందు నువ్వు తినకు అని చెప్తుంది.
అవును,
ఒక జ్వరము అది మనకి చేదు చేసేస్తుంది అంటే నువ్వు తినకు, ఏమీ తినకు అని.
తినకు.
మీకెందుకు కరోనా టైంలో కూడా నోరు అసలు ఎట్లా తయారైందండి అసలు మనం పావు ఇడ్లీ తింటే మనకి కడుపు నిండిపోయేది.
టేస్ట్ లేకుండా పోయిందిగా. అవును,
అంటే ఏంటి, లోపల అది పని చేస్తుంది, ఒక పని చేస్తుంది. మీకు అంత దాకెందుకు, మీరు రోజు తినేదానికి ఏకాదశి రోజు మీరు ఫుడ్ తినండి, ఎలాగో అనీజీగా ఉంటుంది.
అవును అవును సార్,
ఏమిటి ఇలా ఉంది ఇలా ఉందని చూస్తే ఏకాదశి తిథి ఉంటుంది ఆ రోజు.
అవును అవును.
అంటే ఆ వ్యక్తి తిథి చూసుకోలేదు, అనీజీగా ఉందండి తిన్నాను కానీ అన్నానంటే ఏకాదశి ఉంటుందండి.
<laughs> ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అండ్ ఒకవేళ తినకపోతే నీరసం వచ్చేయడం లాంటివి ఏమి ఉండవు, చాలా యాక్టివ్ గా ఉంటాం.
ఉండవు మళ్ళీ. ఇంకా ఆ రోజు ఉపవాసం ఉంటే ఇంకా యాక్టివ్ ఉంటాం మీరు అన్నట్టుగా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, ఇది అనుభవంతో చెప్పేది.
తెలియదు, ఇంకా యాక్టివ్గా ఉంటాం.
ఇంకా యాక్టివ్గా ఉంటాం.
మీకు ఎందుకండి ఇప్పుడు ఫుడ్ 3 పూట్లు ఫుల్గా తినేదానికి కొంచెం కొంచెం తీసుకోవడానికి యాక్టివ్నెస్ ఎక్కువ ఉంటుంది.
అవును అవును, కరెక్ట్ సార్.
మన బాడీలో అన్నీ కూడా అరిగించే పని మీదకి వెళ్ళిపోతాయి.
అవును
ఫస్ట్ ఏం పని చేస్తుందంటే ఇమ్యూనిటీ, మన బాడీలో ఉండే సిస్టమ్ ఫుడ్ ఏదైనా లోపల పడిందంటే దాన్ని ఫస్ట్ అరిగించే పని చేస్తుంది అంటే, ఎందుకంటే అది పాడైపోద్ది అంటే ఎక్కువసేపు ఉంటుంది.
అవును.
అలాగే
అంతేగా, ఏమి క్రియేషన్ సార్ ఈశ్వరుడిది.
<laughs> అది
రైట్ రైట్. సో ఏకాదశికి ఉపవాసం ఖచ్చితంగా చేయాలి, అందులో ఇంకో డౌట్ లేదు.
ఉపవాసం ఖచ్చితంగా చేయాలి. ఈ ఉపవాసం చేసినప్పుడు గోశాలకు వెళ్ళి క్యారెట్స్, బియ్యపు పిండి కలిపినటువంటి పదార్థాన్ని తినిపించడము. ఎక్కువ దారిద్ర్యం అనుభవిస్తున్నామండి, ఇందులో పర్టికులర్గా కొంతమందికి పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటుంది. అటువంటి వారు ఈ రోజు కనుక గోశాలకు వెళ్ళి గోవులకి చేయడము, ఇంకోటి మనకి గరుకు స్తంభం అంటారు, అలాంటివి కనుక చేయిస్తే కనుక గోశాలలో నాటించే ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి అంటే పూర్వీకుల అనుగ్రహం కలుగుతుంది దీనివల్ల ఒకటి.
నాటించే ప్రయత్నం.
రెండవది నిందలు పోతాయి. ఇట్లాంటివన్నీ కూడా బాగుంటాయి.
అద్భుతం సార్. What not, ఇది అది అని ఏం కాదు, <laughs> కోరిన కోరికలు కావచ్చు, కోరని కోరికలు కూడా <laughs> ఖచ్చితంగా.
అపమృత్యు దోషాలు కూడా పోతాయి. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే అపమృత్యు దోషాలు కూడా పోతాయి.
అయ్య బాబోయ్, <laughs> అమేజింగ్.
ఎందుకంటే చంద్రుడు న్యాచురల్ ఎయిత్ హౌస్లోకి వెళ్తున్నాయి ఇది కదా ఇది. అప్పుడు ఏమవుతుంది, న్యాచురల్ ఎయిత్ హౌస్ వృశ్చికం అనేటువంటిది గండాలు ఇచ్చే స్థానం. అది ఆ రోజు ఎప్పుడైతే మీరు దేవతా అనుగ్రహాన్ని పొంది ఉంటారో ఈ దోషం అనేటువంటిది ఖచ్చితంగా పోతుంది.
పోతుంది. అద్భుతం. మరికొన్ని రోజుల్లో మరి దక్షిణాయనం ప్రారంభం కాబోతోంది కాబట్టి ఆయన యోగ నిద్రలో ఉండి ఇంకాస్త కీన్ గా మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, ఏం చేస్తున్నారు అని.
యా యా ఖచ్చితంగా.
<laughs> ఎప్పుడు చేస్తాడు?
ఎప్పుడు అబ్జర్వ్ చేస్తుంటారు, లేని ప్రదేశం లేదు కదా,
నిద్రపోతున్నారు అని అనుకోవడానికి లేదు. యోగ నిద్రలో ఉండి ఇంకొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది.
లేదు. ఎలా అయితే ఒక వ్యక్తి నిద్రపోతున్న కళ్ళు మూసుకుని ఇంకా బాగా వింటాడు <laughs> తెలివేసి ఉన్నప్పటికంటే కూడా <laughs> ఉండాలి.
అవును, ఈయన అంతే, అమ్మో జాగ్రత్తగా ఉండాలి ఇక నుంచి. దక్షిణాయనం అంటేనే పుణ్యకాలం కాబట్టి.
అంతే అంతే.
రైట్ సార్, చాలా అద్భుతంగా వివరించారు.